హాయ్, అందరు ఎలా ఉన్నారు? Welcome to my channel. Thank you for watching. రేపు పండగ అనుకోండి, అందరూ మనము శారీ ప్లీటింగ్ అది రెడీ చేసుకున్నట్టయితే చాలా ఈజీగా కట్టుకోవచ్చు, చాలా అందంగా కనపడుతుంది. సో ప్రీ ప్లీటింగ్ ఎలా చేయాలో చూద్దాం. సింపుల్గా మనం ఎవరి దగ్గరికి వెళ్ళక్కర్లేదు. ఇంట్లో మనకు కానీ మన పిల్లలకు కానీ రెడీ చేయాలి అనుకుంటే ముందు రోజున ఎలా చేసుకుంటే చూసేద్దామండి, బాగుంటుంది. అందంగా ఎలా వేసుకోవాలో చూసేద్దాం.
ఫస్ట్ మనము శారీ ఫాల్ ఎక్కడుందో చూసుకోవాలండి. ఆ ఫాల్ సైడ్ ఉన్నది అక్కడి నుంచి మనం చెక్ చేసుకుని పెట్టుకోవాలి. సో ఇది ఫాల్ చూసారు కదా. సో ఇదే సైడు మనం ఆ చివరి వరకు వస్తే కొంగు దగ్గర మనము అక్కడి నుంచి మనము ఇక్కడి నుంచి మనము స్టెప్స్ పెట్టుకోవాలండి. ఈ విధంగా సెట్ చేసుకోవాలి. ఇప్పుడు శారీస్ కట్టుకొని రాని అసలు తెలియని వాళ్ళకైతే ఇలా రెడీ చేసిస్తే ఈజీగా వేసేసుకుంటారు. సో ఫస్ట్ మనము ఈ విధంగా ఫస్ట్ సెట్ చేసుకోవాలి. ఆ ప్లీట్స్ అన్నీ కరెక్ట్గా, అంటే కొంతమంది పెద్దగా పెట్టుకున్న వాళ్ళకైతే కొంచెం తక్కువ ప్లీట్స్ వచ్చేలాగా పైన షోల్డర్ మీద పెట్టడానికి, మిగతా వాళ్ళకైతే చిన్న చిన్నవైతే ఈ విధంగా సెట్ చేసుకోవచ్చు. కరెక్ట్గా వచ్చిందా లేదా అని ఒకసారి నీట్గా మనం సెట్ చేసుకుని ఈ చివరన అది కదిలిపోకుండా ఉండాలి కదండి. సో ఫస్ట్ మనము పిన్నిస్ కానీ క్లిప్ కానీ పెట్టేసుకోవాలి. సో పిన్ పెట్టేసేసి అది ఊడిపోకుండా ఉండడానికని పిన్ పెట్టేసుకోవాలండి. సో ఈ విధంగా సెట్ చేసుకున్నాక ఎంతవరకు మనం వెనకాల వదిలేస్తామన్న భాగం వరకు కొంచెము ఇలా నీట్గా అన్నీ సర్దుకుని చివరి ఎంతవరకు మనం వెనకాల వదిలేస్తామో ఒక ఎస్టిమేషన్ ఉంటుంది కదా, అంతవరకు మళ్ళీ మనము ఇంకొక పిన్ను పెట్టి పెట్టుకోవాలి అక్కడి వరకు కూడాను. సో ఈ ఇంకా ఇంకా మనం ముందరికి జరిపితే కొంచెం పెద్ద వెనకాల పెద్దదిగా వస్తుంది. అది రాగా వచ్చేంతవరకు ఈ విధంగా చూడండి, ఇంత లెంత్ సరిపోయింది కదా వెనకాల అని చెప్పి అంతవరకు కొంచెం ఇలా జరిపేసేసి ముందరికి మనం అక్కడ పిన్నీస్ పెట్టేసుకోవాలి. మళ్ళీ సేఫ్టీ పిన్. ఇది అలా పిన్స్ పెట్టేయడం వల్ల ఏమవుతుందంటే జస్ట్ మనము అన్నీ రెడీగా ఉంటాయండి, చక్కగా ఈజీగా వేసేసుకోవచ్చు. సో ఫస్ట్ అయితే ఇక్కడ పిన్నీస్ పెట్టేసుకొని ఇంకా నెక్స్ట్ అయితే ఈ భాగం మనము ఇక్కడ కొంచెము మనము ఓపెన్ చేసి కొంచెం దగ్గర దగ్గరగా చిన్న చిన్నగా కింద కిందకి పెట్టుకోవాలి ఈ అయితే. సో ఈ విధంగా ఒకసారి సెట్ చేసుకుని మళ్ళీ అక్కడ కూడా మనం 2 పిన్నీసులు పెట్టుకోవాలండి. 2 పిన్నీసులు పెట్టుకుంటే మనకి ఈజీగా ఇంకా మనము ఇంకా మళ్ళీ ఏం చేసుకోవాల్సిన అవసరం ఉండదు. ముందరే ఇలా చేసేసుకోవడం వల్ల చాలామందికి తెలిసే ఉంటుంది.
సో పిల్లలకి అసలు రాని వాళ్ళకైతే అందులో మంచి చీరలు పండగలకి బాగా రెడీ అవ్వాలి అనుకున్నప్పుడు చీర రాకపోతే వాళ్ళకి ఎంత విసుగుచ్చేస్తుందో, రావట్లేదు రావట్లేదు అనుకుంటారు. అలా మన పిల్లలకైతే మనం ముందరే ఈ విధంగా చక్కగా సెట్ చేసేసి పెట్టేసామనుకోండి, వాళ్ళు ఈజీగా కట్టేసుకుంటారు. సో ఇక్కడ 2 పిన్స్ పెట్టానండి. పెట్టేసి ఇక్కడ కూడా ఇంకొక సేఫ్టీ పిన్ పెట్టేసేసి ముందరికి జరిపేశాను. సో ఫస్ట్ పార్ట్ అయిపోయిందనమాట. చూసారు కదా, ఇదిగో ఈ విధంగా అది వేసుకుంటే మన భుజం మీద అలాగా వస్తుందండి ఇది ఈ పార్ట్. సో అది అలా వచ్చింది. ఇప్పుడు మనం దీన్ని పక్కకు పెట్టేయడమే. అన్నీ చూసారు కదా. ఒకవేళ మనం బాగా రెడీ అవ్వాలి, మంచి పట్టు చీర కట్టుకుని ఫంక్షన్కి వెళ్తున్నాం అనుకున్నాం అనుకోండి, అప్పుడు కూడా మనం నీట్గా రెడీ అవ్వాలన్నా చక్కగా టైం సేవింగ్ ఒకటండి. హడావిడిగా వెళ్ళక్కర్లేకుండా ముందరే చేసుకోవడం వల్ల ఈజీగాను ఉంటుంది, స్టైలిష్గాను చాలా స్మార్ట్ లుక్ ఉంటుంది. సో ఈ విధంగా ఇప్పుడు మనము ఇది చూసాం కదండి, ఆ చివరినైతే మనము ఆ శారీ ఫోల్డ్ చేస్తే ఎంతవరకు మనకి ఉపయోగపడుతుందో ఆ మేర మనం వదిలేయాలండి. అది చుట్టుకుంటాం కాబట్టి అది కొంచెం పక్కన పెట్టేసి ఇక్కడి నుంచి మనము ఇక్కడ ప్లీట్స్ అవి పెట్టుకుంటే సరిపోతుందండి. కుర్చీలు మనము దీనికి మనం ఒకసారి పెట్టుకుంటే మిగతా భాగం అంతా రెడీ అయిపోయింది కదా. సో ఇది కూడా ఒకసారి మనం ఇలా సెట్ చేసి పెట్టుకోవాలి. సేమ్ ఇది కూడా ఊడిపోకుండా మళ్ళీ పిన్నీసులు పెట్టేసేసి చక్కగా రెడీ చేసుకోవాలండి. చూడండి, ఈ భాగం అంతా పక్కన పెట్టేసేసి అక్కడ అటు సైడ్ కొంత మేర వదిలేసాను చూసారు కదా యాజ్ యూజువల్గా. అప్పుడు ఈజీ అవుతుంది కట్టుకోవడానికి. మనము ఎంత కాస్ట్లీ శారీ అయినా నీట్గా కట్టుకోకపోతే దాని అందం కూడా కనపడదు. సో యాజ్ it ఈస్గా ఎలా సింపుల్గా కట్టేసినా కూడా అంత బాగా లుక్ రాదు. సో ఖచ్చితంగా నీట్గా కట్టుకోవడం వల్ల కూడా చాలా అందంగా కనపడతాం కూడానండి. సో ఈ విధంగా అయితే నేను ఆ ప్లీట్స్కి మళ్ళీ సేమ్ ఒక క్లిప్ పెట్టేసేసి, లేదా సేఫ్టీ పిన్ కూడా పెట్టుకోవచ్చు. అది సమానంగా రావడానికి నేను క్లిప్ పెట్టేసేసి తర్వాత సేఫ్టీ పిన్ పెట్టానండి. ఇలా పెట్టేసుకోవడం వల్ల చాలా ఈజీగా వాళ్ళు టై చేసేసుకుంటారు పిల్లలైతే. సో ఇప్పుడు అవన్నీ మరీ కరెక్ట్గా వచ్చేలాగా, అంటే ఒక దాని మీద ఒకటి సమానంగా చక్కగా నీట్గా వచ్చేలాగా ఒకసారి సెట్ చేసేసుకోవచ్చు. ఒకప్పుడు ఏమవుతుందంటే ఒక సింపుల్ శారీ కూడా మనం ఈ విధంగా ప్రీప్లీట్ చేసి వేసుకుంటే కూడా చాలా అందంగా కనబడుతుందండి, సూపర్గా ఉంటుంది. సో మనం కట్టుకునే విధానం ఒక స్టైల్ అది కూడా బాగుంటుంది ఇలా సెట్ చేసుకోవడం వల్ల. కొన్నిసార్లు అయితే టైం ఉండాలండి, పెద్ద పెద్ద ఫంక్షన్లకు వెళ్తున్నామంటే అసలు టైమే ఉండదు మనకి. సో ఈ విధంగా ఒకసారి అన్ని చూసుకుని కరెక్ట్గా ఉన్నాయో లేదో అప్పుడు మళ్ళీ ఒకసారి క్లిప్ కానీ పిన్నిస్ కానీ అందాక పెట్టేసుకుని రెడీ చేసుకోవాలి.
మనం పిల్లలు కూడా అలవాటు చేస్తే వాళ్ళు కూడా నీట్గా ఇలా పెట్టుకుంటారు. సో ఇప్పుడంతా రెడీ అయిపోయింది. ఇంకా మనము ఈ వీటి మీద ఒకసారి అది నలిగిపోకుండా అలాగే ఉండాలి కదండి కట్టుకున్నాక. సో ఐరనింగ్ చేసేసుకుంటే ఒకసారి మనము అప్పుడు అలాగే ఉంటాయి అవేమి కదిలిపోకుండా చెరిగిపోకుండా పిన్నిలు పెట్టేస్తాం కాబట్టి చక్కగా నీట్గా ఉంటుంది. సో ఇప్పుడు క్లిప్ తీసే ముందర ఒకసారి సేఫ్టీ పిన్స్ ఇక్కడ ఒకటి అక్కడ ముందర ఒకటి అన్ని సేఫ్టీ పిన్స్ పెట్టేసి మనము రెడీ చేసుకోవచ్చండి. చాలామందికి కరెక్ట్గా అన్నీ బాగా పెడతారు, ఇది మడత పెట్టడానికి రాకపోవచ్చండి చాలామందికి. ప్రొఫెషనల్గా వాళ్ళు అయితే చాలా బాగా చేస్తారు. మనం ఇంట్లోనే కాబట్టి ఒకవేళ అంత బాగా రాకపోయినా ఆ ప్లీట్స్ ఇవి అవి కూడా ఆ ఫోల్డింగ్ తప్పకుండా అంటే నీట్గా ఒకసారి పెట్టుకుంటే ఈజీగా తీయడానికైతే చక్కగా ఉంటుందండి. చూసారు కదా. సో ఇప్పుడు మళ్ళీ తర్వాత తర్వాత ఐరనింగ్ ఏమి ఉండదు కాబట్టి మనం మళ్ళీ ఒకసారి మళ్ళీ ప్రాపర్గా అన్నీ చేసేసుకుని పిన్నిసులు పెట్టేసుకోవడమే. కాటన్ శారీ కానీ లేదా సిల్క్ శారీస్ కానీ ఏదైనా ఫంక్షన్కి కానీ సో ఇలా నీట్గా పెట్టుకోవచ్చు. పిల్లలకైతే ఇలా సెట్ చేసి పెడితే బాగుంటుంది. సో చూసారు కదా, మొత్తం అంతా ఇలాగా సెట్ చేసి పెట్టుకున్నాము, ఐరనింగ్ కూడా చేసేసాము. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు చివరిగా ఉన్నది శారీ మనం రౌండ్గా వేసుకునేది ఒకసారి చూద్దామండి. క్లోజప్లో పెట్టాను. సో ఇప్పుడు ఈ చివరిగా ఉన్నది ఇంట్లో కాబట్టి మనం ఇలా చేసుకుంటున్నాం. ప్రొఫెషనల్గా అయితే వాళ్ళు ఇంకా బాగా చెప్తారు కూడాను. సో దీన్ని మామూలుగా ఒక 2-3 ఫోల్డ్స్ ఫోల్డ్ చేసేసి చూడండి ఒకసారి అది మడతలు తప్పకుండా కరెక్ట్గా ఒకలా వచ్చేలాగా చూసుకుని మనం దాన్ని తిప్పేసేసి ఒకసారి అటు తిప్పి కరెక్ట్గా వచ్చిందో లేదో చూసుకోవాలండి. ఆ ప్లీట్స్ తర్వాత మన శారీ చివరివి ఉన్నవి కూడా 2-3 మడతలు వచ్చేలాగా కరెక్ట్గా పెట్టుకోవాలి. పెద్ద కష్టమేం కాదండి ఇది. సో ఈ విధంగా ఒకసారి సెట్ చేసేసుకున్నాక మనకి ఈజీగా ఉంటుంది. ఆ చివరిని కూడా ఒకసారి ఐరనింగ్ చేసేసుకుంటే ఆ చివర్లో నీట్గా ఉంటుంది. ఒకసారి ఐరన్ చేసుకుంటే బాగుంటుందండి. ఇప్పుడు ఈ విధంగా చేసుకున్న దాన్ని మళ్ళీ మనము ఒకసారి ఇలాంటి తిప్పేసి చూసుకుంటే తెలుస్తుందండి. సో ఈ విధంగా ఇప్పుడు చూసారు కదా, మనం ప్లీట్స్ అవన్నీ ఒక దాంట్లోకి అలా కరెక్ట్గా వచ్చాయి. ఇంకా నెక్స్ట్ మనం చీర అది చివరన కొంగు అది పార్ట్ అంతా కూడా ఫోల్డ్ చేసిందంతా వచ్చేసింది రెడీగాను. సో ఇప్పుడు దీన్ని మనము దీని మీద ఇది మడతలు వేసుకుని పెట్టడమేనండి. సో అంతా రెడీగా ఉంది చూసారు కదా, ఇలా తీయడం అంటే కరెక్ట్గా వేసుకోవచ్చు. సో ఇక్కడ నలిగిపోకుండా మరీ ఇదిగా కాకుండా కొంతమేర అలా పెట్టి ఇవి కూడా జాగ్రత్తగా ఇవంతా కూడా దాని మీద పెట్టేయడమేనండి. ఈ విధంగా దగ్గరగా ఒకసారి వచ్చేలా పెట్టుకుని అప్పుడు ఈ రెండు సైడ్స్ క్లోజ్ చేయొచ్చండి. ఈ విధంగా మనం బీరువాలో పెట్టేసుకుంటే మనకి ఈజీగా ఇలా తీసి వేసుకోవడమేనండి. సో అటు సైడ్ కూడా బోత్ సైడ్స్ ఇలా ఫోల్డ్ చేసి పెట్టుకుని కరెక్ట్గా వచ్చిందో ఇలా చూసుకుని ఇప్పుడు ఇది ఒకసారి మడత వేసేస్తే చూడండి రెడీ అయిపోయింది. ఇంకా బయట ఒకటే ఉంది మనకి, అంతే. చూసారా అంత నీట్గా వచ్చిందో ఇది. ఒకసారి అన్నీ చూసుకుని అప్పుడు పైన ఈ కొంగు పాట మనం స్టెప్స్ కింద పెట్టినవన్నీ కూడా ఒకసారి కరెక్ట్గా ఉన్నాయో లేదో చూసుకుని అప్పుడు ఈ విధంగా ఫోల్డ్ చేయడమే దాని మీద, అంతేనండి. సో అసలు రాని వాళ్ళకు కూడా ఇలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ విధంగా చేసేసుకుని మనం పక్కన పెట్టేసుకోవడమే, అంతేనండి. సింపుల్గా అయిపోయింది చూసారు కదా. సో ఎలాంటి శారీ అయినా ఇలా ప్రీ ప్లీటింగ్ కనుక చేసుకున్నట్టయితే సూపర్ ఈజీ చేసుకోవచ్చు, టైం సేవ్ అవుతుంది, చక్కగా స్మార్ట్ లుక్ కూడా వస్తుందండి. ఇదండి ఇవాళ వీడియో, మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. తప్పకుండా లైక్ చేయండి.